Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఏవమ్మ మరుమల్లి తోరణాలు కడతావా, చిలకమ్మ ఎదురేగి స్వాగతాలు చెబుతావా, పూల పొదరిల్లేరా రమ్మందని.
విన్నానమ్మ తీయని వేణువు రమ్మను పిలుపులని, చూశానమ్మ స్వాగతమంటూ తెరిచిన తలుపులని.
పగలు రాత్రి అంటూ తేడా లేనే లేని పసిపాప నవ్వుల్ని చూడని,
తోడు నీడా నువ్వై నాతో నడిచే నీకు ఏనాటి రుణముందో అడగని.
చేదు చేదు కలలన్నీ కరిగితేనే వరదవని,
కానుకైన స్నేహాన్ని గుండెలోన దాచుకుని ప్రతి జన్మకి ఈ నేస్తమే కావాలని కోరుకుంటానమ్మా దేవుళ్ళని.
కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది.
విన్నానమ్మా తీయని వేణువు రమ్మను పిలుపులని.
ఇదిగో నిన్నే అంటూ ప్రేమే ఎదురై వస్తే ఏ పూలు తేవాలి పూజకి?
నీతో జతగా ఉండే వరమే నువ్వే ఇస్తే ఇంకేమి కావాలి జన్మకి.
మచ్చలేని చంద్రుడిని మాట రాక చూస్తున్నా,
వరస కాని బంధుని చొరవ చేసి అంటున్నా, ఇంకెప్పుడు ఒంటరినని అనరాదని, నీకు సొంతం అంటే నేనేనని. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఏవమ్మ మరుమల్లి తోరణాలు కడతావా, చిలకమ్మ ఎదురేగి స్వాగతాలు చెబుతావా, పూల పొదరిల్లేరా రమ్మందని.
విన్నానమ్మా తీయని వేణువు రమ్మను పిలుపులని, చూశానమ్మా స్వాగతమంటూ తెరిచిన తలుపులని. కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం.
జోలగా లాలించగా నీ నీడ దొరికింది,
కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది.
ఎదవిల్లును వంచిన వాడే నీ రాముడు అన్నది మనసే.
గుడి తలుపులు తీయక ముందే వరమిచ్చెను దేవత ఎదురై.
నీదే నా చెలి.
నిజమే నా జాబిలి.
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
ఎదురు చూపులో ఎంత తీపని తెలియలేదు మునుపు.
ఎదురు చూడని ఇంత హాయిని మరిచిపోదు మనసు.
ఒదిగి ఉండి నీ వాకిటిలో బదులు కోరి నే నిలుచున్నా.
దారి తెలియని చీకటిలో వెలుగు చూసి కాదంటానా?
ఊరించి ఇది ఏ మాసం?
ప్రేమించి ప్రతి గుండెను అందెల సందడి చేసే హేమంతం ఇది.
మన సొంతమైనది.
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం. మావి తోట మగ పెళ్లి వారికి విడిది అంది చిలక.
మనువు ముందరే మంతనాలకి కదిలే గోరు అంక.
జాబిలమ్మని జాజులతో తరలి రమ్మని అందామా.
పేద మనసుకి పెళ్ళంటూ అతిథులెవ్వరు రారమ్మా.
నీకన్నా సిరులా మిన్నా.
ఓమైనా మన మనువులు మెచ్చిన మనసులు పెట్టిన సుముహూర్తం ఇది.
మధువై రానా మరి కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం.
జోలగా లాలించగా నీ నీడ దొరికింది.
కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది.
ఎదవిల్లును వచ్చిన వాడే నీ రాముడు అన్నది మనసే.
కుడి తలుపులు తీయక ముందే వరమిచ్చెను దేవత ఎదురై.
నీదే ఆ చెలి.
నిజమేనా జాబిలి?
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును గలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. సిర్రాసిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకులు గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల కడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలు. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు. వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ వైసాగాలు. మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలు. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల మలుకాడ మా సంతకముండాలు. వేలులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలు, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలు. వేలులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలు, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలు. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలు. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే.
రంగులు అద్ది బట్టనేస చేనేతల రాతల్లో అగ్గి పెట్ట చీరల్లిన చేతులు చరితలు రాయాలు. ఎర్రటి ఎండకు పని చేసే కూలీల చెమటల్లో దినదిన గండపు బతుకులే ఇక బందైపోవాలు. కాలికి గజ్జలు గట్టి గొంతెత్తె కళాకారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బావిని గట్టాలు. అసువులు బాసిన మరుల ఆశయ సాధనలే రేపటి బహుజన రాజ్యంలో కల నిజమైపోవాలు. ఉద్యమాల నేల పైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. ఉద్యమాల నేల పైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగును నింప బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును గలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగును నింప బహుజన వాదం ఎత్తాలే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తెలుసుకోని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహానీయుడి ఘనత. తెలుసుకోని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహానీయుడి ఘనత. నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత, రాజ్యాంగము రాజ్యముకిచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. సకల జనులు నిత్యం కొలిసే రూపం తనది, సుఖశాంతులు పంచకదిలిన అడుగులు తనయి. సకల జనులు నిత్యము కొలిసే రూపం తనది, సుఖశాంతులు పంచకదిలిన అడుగులు తనయి. బతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. మనువాదుల కుట్రను కూల్చి అంతిమ శ్వాసను విడిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే, మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే, మతవాదుల మత్తుల మునిగి తన త్యాగం మరిచినారని నడి వీధిలో నిలబడి చూస్తూ ఎంతగా మరి కుములుతున్నదో. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
తోటి బాబురావు గారు is my husband as a sarpanch. ఆ ఏసురత్నం ఫౌండేషన్ అనేటువంటి ఫౌండేషన్ ఏర్పాటు చేశాము. మా మామగారు అయినటువంటి ఏసురత్నం గారి పేరు మీదుగా ఈ ఫౌండేషన్ ని నెలకొల్పుతా ఉన్నాము. అలాగే రాజకీయంగా పెట్లూరు ప్రజలకి పంచాయతీలో సేవ చేయడం జరుగుతా ఉంది. అనేకమైనటువంటి వాటర్, ఉచితమైనటువంటి వాటర్ ని అందించడం జరిగింది. అలాగే అనేకమైనటువంటి సేవలు చేస్తూ ఇంకా ఈ యొక్క కార్యక్రమాన్ని డొనేట్ చేసినందుకు ఈ విజిబుల్ లైఫ్ ని మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతాం. I proud of every things, so many things. నాకు తెలియక మునుపు, నన్ను మ్యారేజ్ చేసుకోక మునుపు చిన్న వయసునప్పటి నుంచే మన పెద్ద ఆయన దామ దామచర్ల ఆంజనేయులు గారు ఆ యొక్క నాయకత్వంలో చిన్నప్పటి నుంచి అనేక మందికి మేలు చేయడం చేశారు.
రామచంద్ర.
అలాగే విలేజ్ లో అనేక మందిని ప్రోత్సహించి చిన్న పిల్లలను సైతం క్రికెట్ పోటీల్లో పోటీ చేసేటువంటి విధంగా గాని అలా ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి.
నా పేరు ఆర్తోడు బాబురావు అండి. మా స్వగ్రామం ఇది. ఇక్కడే పుట్టి పెరిగాను. ప్రాథమిక విద్య ఇక్కడే చేశాను. తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ కోసం వెస్ట్ గోదావరి భీమవరం డిఎన్ఆర్ కాలేజీలో ఎంకామ్ చేశాను. ఆ తర్వాత అదే ప్రాంతానికి చెందినటువంటి ఈ గ్రంథి శ్రీనివాస్ గారి ఫ్యాక్టరీలోనే గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఉద్యోగం చేస్తున్నాను. సొంత ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలని మా నాన్నగారైనటువంటి ఏసురత్నం ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. వాటిలో భాగంగా పెట్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మినరల్ వాటర్ ప్లాంట్ చిన్న ప్లాంట్ని బహుకరించాను. అదే టైంలో ప్యూరిఫైడ్ వాటర్ కోసం, ఆ తర్వాత కోవిడ్ టైంలో బియ్యం పంపిణీ చేయడానికి వచ్చినప్పుడు ఈ బోర్డు విషయం తెలియపరిచారు మన డాక్టర్ గారు, స్టాఫ్ వీళ్ళందరి కోరిక మేరకు ఈరోజు ఇక్కడ ఈ యొక్క చిన్న బోర్డుని, ముఖద్వారాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది.
సొంత ఊరికి చేసినందుకు మరి ముఖ్యంగా మన స్టాఫ్కి, గ్రామ ప్రజలకి ఈ యొక్క సేవ చేసే అదృష్టం కల్పించిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.